అంటే వాడు తేల్చి చెప్తున్నాడు. కానీ మీకు ధర్మం తెలుసు, న్యాయం తెలుసు, మీరు సూడుబూట్లు వేసుకున్నా మీకే లేకుంటే మీకు పసి పిల్లాడికి కూడా తెలుసు. ఆ విషయాన్ని తెలియజేస్తూ వద్దే వద్దు వర్గీకరణ జరగనివ్వమని అంటారే, జరిగితే వరిగే నష్టమేందని అడుగుతే మోసుకుంటాండ్రే. వద్దే వద్దు వర్గీకరణ జరగనివ్వమని అంటాండ్రే, జరిగితే వరిగే నష్టమే అడుగుతే మోసుకుంటాండ్రే. చూడవ బీసీ చూడవ బీసీ పెద్దన్నాం, చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ మాలల తత్వం అన్నా. చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ మాలల తత్వం అన్నా. వద్దు వర్గీకరణ జరగనివ్వమని అంటారు, జరిగితే వరికే నష్టమేందని అడుగుతే మోసుకుంటాండ్రే. డెబ్బై ఏళ్లుగా ఉమ్మడి హక్కులను అనుభవించినది వీలేగా, అనుభవించినది వీలేగా, అనుభవించినది వీలేగా. తాతలు తండ్రులు కొడుకుల వరకు నేటికి తినేది నిజమేగా, నేటికి తినేది నిజమేగా, నేటికి తినేది నిజమేగా. ఉప్ప మీద కూర్చొని విన్నది మరిచిపోయి మాట్లాడుతున్నారు. చూడు నువ్వు చూడే చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ పాలల తత్వం అన్నా. చూడవ బీసీ పెద్దన్నా, చూడే తక్కువ తక్కువ చూడే బీసీ పెద్దన్నా. మాటకు మాటకు అంబేద్కర్కు మొదటి వారసులమంటారు, మొదటి వారసులమంటారు, మొదటి వారసులమంటారు. మాదిగ జాతి న్యాయం అడిగితే నేటి కట్టుబడుతున్నారు, నేటి కట్టుబడి ఉన్నారు, నేటి కట్టుబడి ఉన్నారు. సామాజిక న్యాయ మెరుగని చదువుకున్న సంపన్న వాళ్ళు చూడు నువ్వు చూడే చూడవ బీసీ పెద్దన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ పాలల తత్వం నువ్వన్నా, మనసు తక్కువ ఒర్రుడెక్కువ చూడే తత్వం నువ్వన్నా. మాటికి వాడది అరే మాటికి మాటది గొప్ప చరితనని వేదికెత్తి వినిపిస్తాండ్రు, వేదికెత్తి వినిపిస్తారు, వేదికెత్తి వినిపిస్తారు. మాదిగ జాతి వాటలుగుతే పురుషబుద్ధి చూపిస్తాండ్రు, బుద్ధ చూపిస్తారు, బుద్ధ చూపిస్తారు. మానవత్వమే ఇందుకు లేదు, మానవతావాదులమంటాండ్రు. చూడు నువ్వు చూడే చూడే ముట్టికి చెట్టుకి సరిగా దొరకని పోరల నడుగు చెబుతాడు, పోరల నడుగు చెప్తాడు, పోరల నడుగు చెప్తాడు.
బూటులు తొడిగి చీకటి మాల పెద్దలకు లేదయ రీతి, మాల పెద్దలకు లేదయ రీతి. అప్పనుండటిన మరిగి పెరిగి మా వర్గీకరణకు అడ్డుపడిన చూడు నువ్వు చూడు చూడే అన్నా చూడయకి కన్నా. నీరాడి వీడికి రాకుకున్న మా వర్గీకరణ ఆగదు ఇంకా, వర్గీకరణ ఆగదు ఇంకా, వర్గీకరణ ఆగదు ఇంకా. సమాజమంతా కళ్ళు తెరిసింది, రంకుతనము చూస్తున్నది అంతా, రంకుతనమును చూస్తున్నదంతా, రంకుతనమును చూస్తున్నంత. ప్రజాగ్రహం చూడకముందే పంపకాలకు సిద్ధంగా, ప్రజాగ్రహం చూడకముందే పంపకాలకు సిద్ధంగా, ప్రజాగ్రహం చూడకముందే పంపకాలకు సిద్ధంగా. మాలల తత్వం ఈ విధంగా ఉంటుంది కనుక మనమందరం కలిసి పోరాడితేనే ఈరోజు మాదిగ జాతిలో ఉన్న ప్రతి బిడ్డ ప్రతి బిడ్డ డప్పుతోటి దండోర జెండతోటి మనం కదలాల్సిన అవసరం ఉంది కనుక వచ్చే నెల మూడో తారీఖు నుంచి ఫిబ్రవరి మూడు వరకు మనం ప్రతి బిడ్డను కలుపుకొని ఈ ఉద్యమంలో ముందు ఉండాలని చెప్పి, మనకు ఎన్ని ఎన్ని విభేదాలున్నా కూడా, ఎన్ని వర్గాలుగా చీలిపోయినా కూడా, ఎన్ని కుల సంఘాలుగా విడిపోయినా కూడా ఈసారి మాత్రము తప్పకుండా మనకు తప్పకుండా అందరం కలిసి వర్గీకరణ సాధన కోసం ముందుకు రావాలని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పుడు అదేవిధంగా పాటమ్మ రాంబాబు మరి తన అమూల్యమైన సందేశం ఇవ్వవలసిందిగా మనం చేస్తాం. చప్పట్లతో స్వాగతం చెప్తున్నాం.
అందరికీ జై భీమ్ అన్న. జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ముప్పై ఏళ్ళ ఉద్యమ చరితను చెబుతాను వినరా ఓ మాదిగన్నా. మట్టి మీద చెదరని ముద్రను వేసిండురా మన మందకృష్ణన్న. ఈ పాట రాసింది మత్స్యజనం నుండి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. ముప్పై ఏళ్ళ ఉద్యమ చరితను చెబుతాను వినరా ఓ మాదిగన్నా. చెదరని ముద్రను వేసిండురా మన మందకృష్ణన్న. వేల ఏళ్ళ ప్రాంతాన్ని బతుకుల మూలాధారాన్ని వెతికిందిరన్నా. వేకువై మాదిగ వాసుల కడిగేటి జాతి తానైనదన్నా. ఎన్నో ఎన్నో నిందలను ఎన్నో ఎన్నో నిందలను తన గుండెలోనే దాచుకున్నాడురా. ఎన్నో ఎన్నో నిందలను తన గుండెలోనే దాచుకున్నాడురా. నింగిలో నేలకు వంచి పగటిని పంచివమన్నడురా. ముప్పై ఏళ్ళ ఉద్యమ చరితను మాదిగన్నా.
మట్టి ముద్ద కదా నువ్వు అట్లా ఇవాళ MRPS మాదిగ దండోరా వేదిక మీద మొట్టమొదటిసారిగా నేను మాట్లాడుతున్నా మీ ముందు. నేను ఈ పాటల ప్రపంచంలోకి వచ్చి ఈ పాటల ప్రపంచంలోకి వచ్చి ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అవుతుంది అంతే. అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, నేను ఓపెన్ గా కుల్లం కుల్లం మాట్లాడుతున్నా. ఈ మాట్లాడడానికంటే ముందుగా వేదిక మీద కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి పేర్లు చాలా దూరంగా ఉన్నాయి. ముఖ్యంగా మన జాతి ఆత్మగౌరవ పతాక మన మందకృష్ణకు, డాక్టర్ ఏపూరి సోమన్నకు, మా మత్స్యదేవేంద్రనకు, మిగతా కూర్చున్నటువంటి పెద్దలకు, నా ముందు కూర్చున్న దండోరా అన్నలకు, అక్కలకు, అందరికీ మీకు ఒక విన్నవించి చెప్పేటువంటి విషయం ఏంటంటే, నేను పొద్దున్న నుంచి అన్న కూడా తినలే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ముప్పై ఏళ్ళుగా ఈ దండోరా పుస్తకంలో కళాకారులుగా మాకు ఒక పేజీ ఇక చింపి మాకు ఇచ్చిండు. దాన్ని చక్కగా రాసుకొని దాన్ని చక్కగా రాసుకొని తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ గడ్డ నుంచి ప్రపంచ వేదికకు మా గొంతుల నుంచి ఓ పాటలు కానీ ఆటలు కానీ పోయేటువంటి వేదిక ఒక ఆ వేదికను అన్న మాకు ఇచ్చిండు. కాబట్టి ఆ వేదికను ఆ వేదికను ప్రపంచ స్థాయిలోనే చూపెట్టడం కోసం పొద్దున్న నుంచి రేపు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నిన్న ప్రోగ్రామ్ ఉంది, ఎల్లుండి ప్రోగ్రామ్ ఉంది, వీటన్నిటి చేస్తా ఉన్నాం. దీంట్లో మా మాకు సంబంధించింది, కళాకారులకు సంబంధించింది, దీంట్లో ఒక పదిహేను పదహారు సంఘాలు ఉంటాయి. ఉన్నాయా? ఉన్నాయి కదా. కాబట్టి ఈ మూడో తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ డేట్ అన్న వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత మేము వచ్చినప్పుడు దాన్ని ముందుండి నడిపించాల్సినటువంటి బాధ్యతగా మీరందరూ తీసుకోవాలని కోరుకుంటున్నా. రెండోది ఏంటంటే ఇంకా ఇంకా రెండోది ఏంటంటే ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా మందికి పాటలు రాసిన నేను ఒప్పుకుంటున్నా. మన జాతి కోసమే పాట రాయలేకపోయినా వాస్తవానికి. వందలాది ఉద్యమాల యుద్ధమేరి ఈ పాట రికార్డ్ చేసుకున్న త్వరలో ఇక్కడ ఒక అన్న గురించి చాలా నుంచి నాకు చెప్తా ఉన్నాడు. సో ఇట్లా చాలా మందికి చేసినాం, అంత అయిపోయింది, నన్ను వాడుకున్నారు, వదిలేసి మంది. కానీ నేను నా అడ్రస్ ఎక్కడుంది, నా నా వేదిక ఎక్కడుందని చెప్పి చెప్పి నా దగ్గరికి వచ్చినటువంటి ఒక ఈ జెండా ఒక MRPS జెండా మాత్రమే. రేపు పొద్దున కూడా నేను ఎక్కడున్నా ఏమున్నా కూడా నాలాంటి వాళ్ళందరికీ అండగా నిలిచేది కూడా దండోర జెండానే. కాబట్టి ఈ వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మీరందరూ మా మా కళ మన సోమన్న కానీ, దేవేంద్రన్న కానీ, నేను కానీ, రేపు పొద్దున వచ్చేటువంటి కళాకారులు ప్రతి ఒక్కరు కూడా మీ అండదండలు ఉండాలని చెప్పి ఈ వేదిక నుంచి కోరుకుంటున్నా. అదేవిధంగా నేను ఒక పాట పాడాలనుకుంటున్నా. పాటమ్మ తోట ప్రాణం నా.
పేదోళ్ళింట్ల పుట్టిన పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబందో నేనురా, అమ్మా నాన్న రెక్కలాడి తేనె బుక్కెడు బూవరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారన నేనురా, ఉన్న రెండు ఎకరాలను కల్లా గూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, వాళ్ళు ఎదురు చూడకుంట బతకాలని మా ఎదలోన కలుసుకున్నాం, చెప్పేటోడు లేక పది వేలైపోయినా చదువమ్మా విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా, తమ్మ తోట ఏదో ఇంట్లో పుట్టిన పేదండోలేనురా, మా నాన్న రెక్కలాడి బుక్కెడు బూవరా, వాళ్ళ రెక్కల కట్టపు చెమట చుక్కల దారనే నేనురా. ఈ పాట ప్రతి వేదిక మీద పాడినా, మన దండోరా వేదిక మీద పాడాలనిపించింది పాడినా. రెండోది ఇంకొక విషయం ఏంటంటే, తెలంగాణకు నక్సల్బరి ఉద్యమాలకు ఏ ఉద్యమాలకైనా అమరవీరులు ఉన్నారు, అదేవిధంగా దండోరా ఉద్యమానికి కూడా అమరవీరులు ఉన్నారు. వాళ్ళ మీద కూడా పాటలు రాబోతున్నాయి. మీ మీ మన దండోరాకు సంబంధించింది ప్రతిదీ కూడా, ప్రతి అంశాన్ని కూడా పాటలో తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేసేటువంటి క్రమంలో నడుస్తా ఉన్నాం. వచ్చేటువంటి కళాజాత కావచ్చు, మన లక్ష డప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాన్ని ప్రతి ఒక్కరు కూడా భుజాల మీద వేసుకొని సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ thank you, ధన్యవాదాలు.
Very good. దయచేసి ఇప్పుడు తమ్ముడు సోమన్న, తర్వాత తమ్ముడు దేవేందర్, రాంబాబు, ఇంకా చాలామంది ఇప్పటికే పాటలకు సంబంధించిన రికార్డింగ్లో ఉన్నారు. రేపు భవిష్యత్తు కార్యాచరణలో వాళ్ళు ప్రధాన పాత్ర పోషించడానికి జాతి కళాకారులందరూ సిద్ధపడుతున్న సమయంలో మన వాళ్ళు ఏదైతే ప్రతిపాదన పెట్టారో రాబోతున్న సమయంలో మనం ఏం చేయాలి, సమీకరణ ఎట్లా చేసుకోవాలనే దాని మీద ఆ ఒక్క విషయంలోనే స్పష్టంగా మాట్లాడాల్సిందిగా నేను కోరుతూ, ప్రతి సంఘానికి ఒక్కరు మాత్రమే ప్రతినిధిగా మాట్లాడతారు. దయచేసి ఈ విషయంలో MRPS వైపు నుంచి తమ్ముడు శివ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్.
నేను
దయచేసి ఉపన్యాస ధోరణితో కాకుండా సీరియస్గా ఈ కార్యాచరణ ఎట్లా సక్సెస్ కావాలి అనే విషయంలోనే ఈ నెల రోజుల సమయంలో మనం వృధా కాకుండా ఎట్లా కష్టపడతాం అనేది మన సవాల్ లాంటిది. ఆ విషయంలోనే మీ ప్రతిపాదనలు ఉండాలని కోరుతున్నాను. ప్లీజ్.
జై మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ కళలు, వర్ధిల్లాలి మాదిగ సాహిత్యం. సభకు నమస్కారం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.